ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనము. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు వాని వాని క్రియల చొప్పున మనం చేసే ప్రతి పనికి కూడా మనకి ప్రతిఫలం అనేది దేవుడు ఇస్తాడండి. ఈ లోకంలో మనం అనుకుంటూ ఉంటాం, మనం కష్టపడుతున్నాం కదా, ప్రార్థన చేస్తున్నాం కదా, వాక్యం చదువుతున్నాం కదా, లేదా ఏంటి ఉపవాసం ఉంటున్నాను కదా, నాకెవ్వరు ఏమి ఇవ్వరే అని అని అనుకోవచ్చు. కానీ నువ్వు కార్చే కన్నీరుకి, నువ్వు చేసే ప్రార్థనకి, నువ్వు చేసే విజ్ఞాపనలకి, నువ్వు చేసే ఉపవాసానికి, ప్రతి దానికి దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రతిదీ చూస్తున్న దేవుడు కనుక ఆయన నీ జీవితంలో అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించి తన నామాన్ని ఆయన మహింపరచుకునే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మా క్రియలన్నీ చూస్తున్నారు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా బ్రతుకు, మా జీవితము, మా మాట, మా తీరు అన్నీ నీకు తెలుసు ప్రభా. నీకు మరుగైందంటూ ఏది మా బ్రతుకుల్లో లేదు. అయ్యా, మా అన్నీ చూసి ప్రభా మీరు మాకు ప్రతిఫలం ఇచ్చి ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.